జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు 9 ఉంటాయి. ఈ 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2, 11 గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ 29న మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులో మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. తులారాశి వాళ్ళకి అయితే మనకి ద్వాదశ రాశుల్లో తులారాశి కూడా ఒకటి. ఈ తులారాశి వాళ్ళకి అదృష్టం ఏంటో కానీ బాగా చదువుకొని ఉంటారు. అది శుక్ర భగవాను యొక్క కృప కావచ్చు. ఈ తులారాశికి శుక్ర భగవానుడు ఎంత కలిసి వస్తాడంటే చాలా బాగా కలిసి వస్తాడు. రాశి అధిపతి కూడా ఉంటాడు కాబట్టి ఈ యొక్క తులారాశికి శుక్ర భగవానుడు కలిసి వస్తుంది. అయితే ఇప్పుడు శుక్రుడు భగవానుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మకర రాశి. ఈ మకర రాశి నుంచి కుంభరాశికి మారడం జరుగుతుంది. దాని ద్వారా ఈ యొక్క తులారాశి వాళ్ళకి అదృష్టం ఎలా ఉంటుందంటే మీకు చదువుకు తగ్గటువంటి జాబ్ ఇప్పటి వరకు ఉండదు. అలాంటిది మీకు ఈ చదువుకు తగ్గటువంటి జాబ్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఆమారా ప్రయత్నం చేయండి. ఎవరైనా ఈ యొక్క తులారాశి వాళ్ళు ఏంటంటే బట్టల షాప్స్ కానివ్వండి, అలానే పాలకు సంబంధించిన ఉత్పత్తులు చేసేటువంటి వ్యాపారాలు కానివ్వండి, లేడీస్ ఎంపోరియం కానివ్వండి, అలానే ఏమైనా షాప్స్ మీకు గనక ఉంటే బుక్ స్టాల్స్, అలానే మెడికల్ షాప్స్ ఎవరికైనా ఉండి, హాస్పిటల్స్ డాక్టర్స్గా ఎవరికైనా ఉండి ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఈ శుక్ర భగవాన్ యొక్క దృష్టి బాగుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఒడిదుడుకులు ఎవరికైతే ఉన్నాయో ఆర్థిక స్థితిగతులు, అలానే జాబులో ఎదుగుబాటు లేకపోవటం, అలానే మనం చేసేటువంటి వ్యాపారాల్లో కూడా ఎదుగుదల ఉండదు. నరదిష్టి ప్రభావం కూడా ఈ తులారాశి వాళ్ళ మీద ఎక్కువ ఉంటుందని చెప్పొచ్చు. ఈ నరదిష్టి ప్రభావం కూడా చిన్న చిన్న పరిహారాల ద్వారా నరదిష్టి ప్రభావం కూడా తీసేసుకునే దానికి అదృష్టం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వాళ్ళకి శుక్రుడికి సంబంధించినటువంటిది చాలా గుప్పింగా ఉంటుంది. ఎందుకంటే తులారాశి అనగానే చాలా చక్కగాను, చూడటానికి అట్రాక్టివ్ గాను ఉండేటువంటిగా సెన్సిటివ్ గాను కనిపిస్తారు. అంటే అన్ని రాసుల వాళ్ళు ఉంటారు, కానీ ఈ యొక్క పర్టిక్యులర్ గా తులారాశి వాళ్ళు ఏంటంటే ఎవరినైనా సరే హిప్నాటిజం అంటే మాటలతోనే హిప్నాటిజం చేసే అంత గొప్పగా అట్రాక్ట్ చేయగలుగుతారు. వాళ్ళు ఎలాంటి పనినైనా చేసేటువంటి తెలివితేటలు కానీ ఆ నాలెడ్జ్ కానీ ఉంటుంది. ఏదైతే 30 years before వాళ్ళు ఆలోచించే విధి విధానాలు ఎక్కువ కనిపిస్తాయి. ఆ శుక్రు భగవానుడు గనక ఎక్కువ దృష్టితో గనక వీళ్ళ మీద ఉంటే ఇంకా ఎక్కువ చూపించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ శుక్ర భగవానుడు ఏదైతే శుక్ర గ్రహానికి సంబంధించినటువంటి ఇప్పుడు మార్పు ఉంది కాబట్టి కుంభరాశిలోకి శుక్రుడు రావడంతో ఈ యొక్క తులారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అనేటువంటి అదృష్టం ఖచ్చితంగా వీళ్ళకి తగులుతుంది. ఎందుకంటే ఎప్పుడో మీరు వదిలేసినటువంటి సంబంధాలు కూడా మీ ఇంటికి వచ్చి మీ అబ్బాయికి పిల్లనిస్తాం, అలానే అమ్మాయిలు ఉంటే ఆ అమ్మాయికి మా అబ్బాయిని చేసుకోండి అనేటువంటి అదృష్టం కూడా మీరు చూస్తారు. ఎందుకంటే శుక్ర భగవానుడు అంత గొప్పగా చేస్తాడు. చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఇంకా గొప్పగా ఉండేటువంటి అదృష్టాన్ని ఈ యొక్క తులారాశి వాళ్ళు పొందొచ్చు. అయితే ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా బాధపడుతున్నా కూడా ఈ యొక్క శుక్ర భగవానుడు మారడం తర్వాత ఆరోగ్యరీత్యా కూడా కొంతమేర మీకు బాగుంటుంది. ఎప్పటి నుంచో జాబులు లేకుండా, ఆర్థిక స్థితిగతులు బాగలేకుండా ఇంట్లోనే ఇంటికే పరిమితమైనటువంటి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా అనుకోని అదృష్టం మీ తలుపు తడుతుంది. ఖచ్చితంగా మీరు తెలిసేసి చిన్నపాటి అదృష్టాన్నైనా అందిపుచ్చుకోండి. అంతులేనటువంటి స్థాయికి మీరు వెళ్ళేదానికి ఆ శుక్ర భగవానుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఎందుకంటే శుక్ర భగవానుడు అనేది కుంభరాశిలోకి రావడం అనేది మరలా సంవత్సరం 2 నెలలకి అంటే 14 మాసముల తర్వాత రావడం జరుగుతుంది. అంతుమేర మీ యొక్క గ్రహస్థితిని కూడా చూసుకోవాలి. ఆ తర్వాత మీకు నడిచేటువంటి మనకి నడిచేటువంటి దశ అంతర్దశ ఏముందో కూడా చూసుకోవాలి. తులారాశి వాళ్ళకి ఎవరికైనా సరే ఇప్పుడున్న పరిస్థితి ప్రకారంగా శుక్రదశ కనుక నడుస్తూ ఉంటే కనుక మంచి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన శుక్ర దశ నడుస్తుంది, మరో పక్కన శుక్రుడు మారుతున్నాడు. ఎందుకంటే కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఆ తులారాశి వాళ్ళందరూ కూడా మంచి చేస్తారు కాబట్టి ఆ మేర అందరూ ప్రయత్నం చేయండి. ఎవరికైతే ఇంట్లో జాస్మిన్ సంబంధించినటువంటి కానివ్వండి, లేకపోతే మనకి ఇంకా కుంకుమ పువ్వు అని దొరుకుతుంది. ఈ కుంకుమ పువ్వు నీటిలో వేసి ఆ కుంకుమ పువ్వు నీటిని గనక మనం ప్రతిరోజు గనక మొహం కడుక్కున్నట్లయితే ఆ శుక్రుడు భగవానికి సంబంధించినటువంటి ఏవైతే చెడు దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఇంకా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనం ఇంకా పరిహారాలు కూడా చెప్పుకునేదానికి చూద్దాము. అయితే పర్టికులర్గా ఏంటంటే కుంకుమ పువ్వుని కనుక మనము తొక్కకూడదు, కుంకుమ పువ్వుని తొక్కకూడదు. దాన్ని తీసుకొచ్చి రోజుకి 2 ఈ కాణాలు అంటారు, కుంకుమ కాణాలు అంటారు వాటిని. అవి గనక మనకి అంటే ఇంత ఇంత ఉంటాయి మన లోపల, మనకి పీసులు పీసులు లెక్క ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి కుంకుమ పువ్వుని తీసుకొచ్చి ఆ 2 పీసులు కనుక వాటర్లో వేసి ఆ వాటర్ కనుక ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే కనుక ఆ శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి కృప, మంచి శుభదృష్టి ఏదైతే ఉందో తులారాశి వాళ్ళ మీదకు ఉండేసి తులారాశిలో ఏదైతే కావాలో ఆర్థిక సంబంధించిన స్థితిగతులు, ఆరోగ్య సమస్యల నుండి తొలగించడానికి, అలానే పెళ్లిళ్ళు సంబంధాలు కుదిరేందుకు, విదేశీయానానికి, ఇంకా ఎవరైనా రుగ్మతలతో బాధపడుతున్నా, జాబ్ పర్పస్ గ్రోతింగ్ కావాలన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో ఆ శుక్ర భగవానుడికి వేడుకొల్పుకుంటే కనుక ఈ యొక్క తులారాశి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం ముందుంటుంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయత్నాలు చేసుకొని శుక్ర భగవానుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలను వీక్షించేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన కృపకి పాత్రులు కావాల్సిందిగా మనవి. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప్ప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే కనుక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలాంటి కలత్ర దోషం అంటే శుక్రదోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి.
దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా, లేదా శుక్ర దోషాలున్నా, లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా, లేకపోతే మనకి దిష్టి తీసుకున్నా క్లాక్ వైజ్ గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా కనుక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా 7 టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్ లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా 90% దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.